జోహార్లు అందెశ్రీ, జోహార్లు అందెశ్రీ, జోహార్లు సాహిత్య దిగ్గజము అందెశ్రీకి, జోహార్లు ప్రముఖ రచయిత అందెశ్రీకి, అమర్ హై ప్రముఖ రచయిత అందెశ్రీ, అమర్ హై ప్రముఖ రచయిత సాహితీ దిగ్గజం అమర్ అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. అమర్ హై అమర్ హై, అమర్ హై అమర్ హై, అమర్ హై అమర్ హై.
ఇటు తిరుగు కొంచెం, ఆ, అట్లా యా. అన్న కొంచెం వెనక. ఆ.
ప్రముఖ ప్రముఖ రచయిత, సాహితీ దిగ్గజం, ఈ తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర గీతాన్ని అందించి తెలంగాణ ఆత్మగౌరవాన్ని నలుదిక్కులా చాటి చెప్పినటువంటి అందెశ్రీ గారి అకాల మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన మృతి సాహితీ లోకానికి, తెలంగాణ ప్రజానికానికి, మరి ఉద్యమాలకు తీరని లోటనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఆయన మరణం మరణానికి శోకతప్త హృదయాలతో జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఈ తెలంగాణకు జయ జయ హే తెలంగాణ అంటూ జా రాష్ట్ర గీతాన్ని అందించి తెలంగాణ ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన గొప్ప సాహితీవేత్త. అదేవిధంగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాల కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని మరి మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అంటూ ఈ సమాజానికి ఒక మేల్కొల్పు సందేశాన్ని ఇచ్చినటువంటి గొప్ప రచయిత అందెశ్రీ లేకపోవడం అనేది, ఆయన భౌతికంగా లేకపోవచ్చు కానీ మరి నిరంతరం ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మరి అందెశ్రీ మరణానికి మరి మన శోకతప్త హృదయాలతో, బాధతప్త హృదయాలతో కన్నీటి నివాళులు అర్పిస్తూ జోహార్ అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ, జోహార్ అమర్ అందెశ్రీ.
జోహార్ అమర్ హై అమర్ అమర్ హై అమర్ హై. జోహార్ జోహార్.
ఓకేనా?
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.